నరహరి గారు వారి మిత్రుడు పృథ్వీ సింగ్ గారు ఓబీసీల పోరుబాట అనే పుస్తకాన్ని ఎలా ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 27 మంది ఓబీసీ మంత్రులను చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కింది. మొట్టమొదటి రాష్ట్రపతి వారి నాయకత్వంలో ఒక దళిత బిడ్డ, రెండవసారి అవకాశం వస్తే ఒక ఆదివాసీ అడవి బిడ్డని చేసి అన్ని వర్గాలకు ఒక విశ్వాసాన్ని కల్పించింది మోడీ గారి ప్రభుత్వం. ఈ దేశంలో ఈనాటికి కూడా కులాలు పోలేదు. కులాలు ఉన్నంత వరకు వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం అడుగుతూ ఉంటారని చెప్పి బిఫోర్ ఇండిపెండెన్స్ ఏదైతే కులగణన జరిగిందో మళ్ళీ వారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కులగణన జరగవలసిందే, ప్రాపర్ స్టాటిస్టిక్స్ రావాల్సిందే, దానికి ఒక ఆ వర్గాలకు విశ్వాసం కలిగించాల్సిందని చెప్పి భారతీయ జనతా పార్టీ అలా నిర్ణయం తీసుకున్నది. రాబోయే కాలంలో అది సఫలమై తప్పకుండా దాని ఫలితాలు అందించడంలో భారతీయ జనతా పార్టీ ముందు బాగానే ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు నియామకం చేస్తున్న సందర్భంలో ఇవాళ అన్ని వర్గాలకు విశ్వాసం కలిగించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఓబీసీలు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, సముచిత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రాబోయే కాలంలో అంతరాలు తగ్గకుండా సమస్త సంపదలు అన్ని వర్గాలు అందించినప్పుడే దేశం ప్రశాంతంగా ఉంటుంది, దేశం పురోగమిస్తుంది తప్ప లేనట్లయితే సంపూర్ణమైనటువంటి అభివృద్ధి సాధించలేమనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి మోడీ గారు. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుంది.
బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు, అందుకే 9th షెడ్యూల్లో పెట్టలేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మా బాల్ ఇప్పుడు కేంద్ర పరిధిలో ఉందని చెప్తున్నారు. 42% రిజర్వేషన్ సంబంధించి ఏం చెప్తారు?
ఇక్కడ ఇష్యూ వెరీ సింపుల్. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ప్రాపర్ అంటే కమిటీ ఓబీసీల జనాభా లెక్కల కోసం ప్రాపర్ కమిటీ వేసి ప్రాపర్గా చేయాలి. ఎన్ని రోజులు చేసింది ఇక్కడ, ఎవరు చేసింది ఇక్కడ, వాళ్ళకి నిజాయితీ ఉంటే కమిషన్ అప్పచెప్పి దానికి కొంత టైం ఇచ్చి దానికి కొంత నిధులు కేటాయించి ప్రాపర్ స్టాటిస్టిక్స్ వచ్చి ప్రాపర్ పద్ధతిలో పంపిస్తే భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ వాళ్ళకి నిజాయితీ లేదు, కేవలం డ్రామా చేయడం, ఓట్ల కోసం చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు అని అలా అర్థమైంది.
అంటే మమ్మల్ని చూస్తే దేశవ్యాప్తంగా కులగణన కూడా చేస్తున్నారని చెప్పేసి మేమే రోల్ మోడల్ అని చెప్తున్నారు వారు.
77 ఏళ్ళు 47 ఏళ్ళు పాలించింది ఆ పార్టీ, మరి ఎందుకు చేయలేకపోయింది? ఇవాళ మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. వాళ్ళ ఆధ్వర్యంలో ఎంతమంది కేంద్రంలో ఓబీసీ మంత్రులు ఉన్నారు. ఇంతెందుకు ఈ దరిద్రం, ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ భారత కాంగ్రెస్ పార్టీ, ఒక్కనాడైనా ఒక ఓబీసీ ముఖ్యమంత్రి చేయని పార్టీ, వాళ్ళు మాట్లాడితే దయ్యాలు వేదాలు వాళ్ళు.
పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే విలేకరుల మిత్రులు అప్పుడు కూడా ఇట్లే అడిగే వాళ్ళు, ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే తెలంగాణ కోసం అందరు ఒకటైతారా, అందరు వస్తారా, తెచ్చి చూపెట్టినాం. అదే జీవిత ఆశయం అనుకున్నాం. కానీ ఇంకొక ఆశయం మిగిలిపోయింది, బీసీ రాజ్యాధికారం అనేది కూడా మళ్ళీ మొదలు పెట్టాలి, దానికోసం పోరాటం. ఆనాడు జయశంకర్ గారు ఎట్లయితే చిన్న పుస్తకం తెలంగాణలో ఏం జరుగుతుందనే పుస్తకం ఎట్లయితే ఇగ్నైట్ చేసిందో తెలంగాణ ఉద్యమాన్ని, ఇవాళ బీసీల porubata పేరుతోని నరహరి గారు రాసింది కూడా ఆ జయశంకర్ రాసిన పుస్తకంతో ఈక్వల్ గా ఉంది.
శ్రీనివాస్,
గొప్ప ఉద్యమాలన్నీ చిన్న పుస్తకాలతోనే స్టార్ట్ అవుతాయి. ఇవాళ ప్రపంచాన్ని కుదిపేసిన కమ్యూనిజం జస్ట్ ఒక 40 పేజీల కమ్యూనిస్టు మేనిఫెస్టోతో స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం జయశంకర్ పుస్తకంతో స్టార్ట్ అయింది. ఇవాళ బీసీల ఉద్యమం నరహరి గారి పుస్తకంతో పట్టాల మీదకి ఎక్కుతుంది. ఎట్లయితే తెలంగాణ తెచ్చి చూపెట్టినామో అదే దారిలో భావజాల వ్యాప్తి, ఆందోళన, రాజకీయ ప్రక్రియ ఈ మూడింటి ద్వారా బీసీల రాజ్యాధికారాన్ని కూడా సాధించి తీసుకొస్తాం.
ఇప్పుడున్న పార్టీలతో సాధ్యమవుతుంది అనుకుంటున్నా? పార్టీలలో అయితే ఆ ఎజెండా బయట.
అంటే పార్టీల లక్ష్యాలు వేరుంటాయి. దీనికోసం ప్రత్యేకంగా ఒక పార్టీ రావాలి. ఆ పార్టీ రావడానికి ఈ గ్రౌండ్ అనేది జరుగుతుంది. బీసీలందరూ కూడా ఆ రోజు కలిసి వస్తారు. చాలా మంది కూడా, కొంతమంది ఆయా పార్టీలలో ఉంటారు. ఎందుకంటే అందరూ వస్తారనే పర్ఫెక్షన్ అనే వాళ్ళు డిక్షనరీలో ఉంటుంది తప్ప బయట ఉండదు. కాబట్టి తప్పకుండా ఆ రోజు వస్తుందని నేను అనుకుంటున్నా. ఎవరు స్టార్ట్ చేస్తారు, ఎవరు ముందుకు తీసుకుపోతారో మనకు తెలియదు. ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు కేసీఆర్ గారు మంత్రి, వారు వస్తారని మేమేం కలగనలే కదా. కలిసి వచ్చే రోజు వచ్చినప్పుడు నడిచి వచ్చే కొడుకు వస్తాడు.
చాలా సీరియస్ గా నడుస్తున్నది. తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నది. దానికి శ్రీనివాస్ గౌడ్ గారు లాంటి వాళ్ళు, ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు, మా వకుళాభరణం లాంటి నాయకులంతా కూడా దానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు నరహరి గారి పుస్తకం ద్వారా ఏంటంటే ఓబీసీలు యొక్క వారి చైతన్యం అనేది తెలిసింది. దాంతోపాటు ఎస్సీ ఎస్టీలు వారికి ఎట్లా మద్దతు చెప్పాలనేది ఒక చర్చ అయితే, దీన్ని రాజకీయాలకు అతీతంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనేది ఓబీసీ సమాజం ఇలా నిర్దేశించుకుంటది. నా వరకు వచ్చినప్పుడు నేను నా సమయాన్ని ఉద్యమం కొరకు వెచ్చించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి సమావేశంలో నేను చెప్పడం జరిగింది. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే 50% ఉన్న ఓబీసీలు అన్ని రంగాల్లో కూడా వెనుకబడిపోతున్న వైనం నేను గమనించిన దేశవ్యాప్తంగా తిరుగుతున్న క్రమంలో. కాబట్టి నేను ఒక సామాజిక ఉద్యమకారుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కూడా ప్రత్యక్షంగా ఓబీసీ ఉద్యమానికి నా మద్దతు ఉంటది. డెఫినెట్ గా నా సమయాన్ని, ఎక్కువ సమయం ఈ ఉద్యమాన్ని దీన్ని ముందుకు తీసుకుపోవడానికి నా సంఘాల నాయకులు నేను ఇస్తా అని చెప్పగలను.
సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి గారి ఆధ్వర్యంలో ఓబీసీల porubata అనేటువంటి ఒక పుస్తకాన్ని ఇక్కడ తెలుగు యూనివర్సిటీలో ఆవిష్కరించడం జరిగింది. చాలా మంది పెద్దలు పాల్గొన్నారు. ప్రధానంగా పోరుబాటకు ఉండాల్సినటువంటి లక్ష్యం రాజీ లేకుండా ఉండాలనేటువంటి విషయాన్ని మేము చాలా కరాఖండిగా చెప్పాం. చరిత్ర ఆరంభమైనప్పటి నుండి నేటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఓబీసీల పోరుబాట పుస్తకంలో చాలా గొప్పగా ప్రతి విషయాన్ని కూడా ఉటంకించడం జరిగింది. మనం ఎప్పటికి కూడా ఈ దేశంలో ఓబీసీల రాజకీయ విషయాలు కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, ప్రయోజనాలు కావచ్చు, ఈ విషయంలో తమిళనాడునే మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. కారణం ఏంటంటే సిద్ధాంతం విషయంలో రాజకీయ సిద్ధాంతాలకు, ఎజెండాలకు, పార్టీలకు భిన్నంగా అక్కడ అందరూ ఏకమవుతున్నారు. కాబట్టి ఇవాళ ఎప్పటికీ కూడా తమిళనాడే మనకు ఆదర్శం అవుతున్నది. ఆ విధమైనటువంటి సంఘటిత శక్తి వాళ్ళ తెలంగాణలో ఆరంభమైంది. అనేక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కావచ్చు, బీసీ సంక్షేమ సంఘం లాంటి నాయకత్వాలు కావచ్చు, ఇవాళ రాజీ లేనటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భాలు కనబడుతున్నటువంటి నేపథ్యంలో ఓబీసీల పోరుబాట అనేటువంటి పుస్తకం ఒక దిక్సూచిగా నిలుస్తుందని చెప్పి నేను తప్పనిసరిగా భావిస్తా ఉన్నాను. ప్రధానంగా రాష్ట్రంలో 42% రిజర్వేషన్ల విషయమై స్థానిక సంస్థల్లో మరొక ప్రామాణికమైనటువంటి పద్ధతుల్లో ముందుకు పోతే ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అంకితభావం ఉండవచ్చు, కాంగ్రెస్ పార్టీ ఒక విశాల దృక్పథంతో ముందుకు పోతుండవచ్చు, కానీ అమలుకు కావాల్సినటువంటి కార్యక్రమాల్లో పద్ధతులు ప్రామాణికంగా పాటించకపోవడం ద్వారా 42% రిజర్వేషన్ల అమలుకు అవరోధం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికే 2 సంవత్సరాల నుండి లోకల్ బాడీస్ లో ఎలక్షన్స్ లేవు. ఆ విధంగానే విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మీరు 42% రిజర్వేషన్లు కల్పిస్తా అన్నప్పుడు ఏ విధంగా కల్పించాలనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షుల వారు వెంటనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అందరితో చర్చించి వెంటనే 42%తో రిజర్వేషన్లతో ఎన్నికలు ఎట్లా జరుపుతారో దానికి కార్యాచరణ మొదలు పెట్టాలని, రిజర్వేషన్లు అమలు చేస్తూ ఎన్నికలు జరిపేటటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికే ఉంది. కాబట్టి ఆ అధికారాన్ని ఉపయోగించుకొని మరి నేను ఒకటే మళ్ళీ చెప్తాను, నేను ఏమంటున్నానంటే రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడు, రాష్ట్రం చేతిలో అధికారం ఉన్నప్పుడు, రాజ్యాంగం రాష్ట్రానికి అధికారం ఇచ్చినప్పుడు జీవోలు తీసి అధికారం వెంటనే అమలు చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో పరిధిలో ఉన్నప్పుడు దాన్ని కేంద్రానికి పంపించడం అనేటువంటిది కొంత ఇబ్బంది అవుతున్నది.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ పదే పదే
9వ షెడ్యూల్లో పెట్టాలనేటువంటిది మంచిదే, కానీ దానికి ప్రామాణికమైనటువంటి డేటా లేదు. ఆ డాటా లేకుండా, డేటా లేకుండా, పద్ధతులు పాటించకుండా మీరు కేంద్రానికి పంపించేటటువంటి ఏ బిల్లులైనా అవి అక్కడనే ఉండిపోతాయి. దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ పద్ధతులన్నీ పాటిస్తూ వెంటనే ఎన్నికలకు సిద్ధం కావాలంటే 42% సంబంధించినటువంటివి ఇక్కడ ఉన్నటువంటి బిల్లులను చట్టం చేయండి, గవర్నర్ గారి ఆమోదంతో జీవోలు తీయండి, ఎన్నికలు జరపండి, మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు 42% అమలు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ దిశగా కూడా బీసీల పోరుబాట అనేటువంటి దాంట్లో నిక్కచ్చితంగా ఇవాళ పిసిసి అధ్యక్షుల వారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, దాసోజు శ్రావణ్ గారు కావచ్చు, అద్దంకి దయాకర్ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మేమందరం కూడా కరాఖండిగా బీసీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సానుకూల దృక్పథంతో ముందుకు రావాలి. అప్పుడే బీసీలకు ఒక సరైనటువంటి మార్గ నిర్దేశనం ఇచ్చినటువంటి ప్రభుత్వంగా నిలబడుతుందని చెప్పి మేము సూచన చేయడం జరిగింది.
మీరేమో డేటా చక్కలేదంటారు, మరి మమ్మల్ని చూస్తే దేశవ్యాప్త కులగణన స్టార్ట్ చేసింది మేమే రోల్ మోడల్ అని చెప్తున్నారు.
దాని గురించి నేను చాలాసార్లు చెప్పాను. స్వతంత్ర కమిషన్ ద్వారా చేయించమని మేము చెప్పినప్పుడు వాళ్ళు స్వతంత్ర కమిషన్ ద్వారా చేయలేదు. అది చేయకపోవడం ద్వారా నిలబడదు. ప్రభుత్వము ప్రణాళిక విభాగం ద్వారా చేసేటటువంటి అధికారులు చేసేటటువంటి సర్వే, అధికారులు చేసేటటువంటి సర్వే నిలబడదని మనకు బీహార్ ద్వారా చాలా స్పష్టంగా తెలిసింది. బీహార్ అధికారులను పిలిపించి చర్చించి అన్ని చేసిన తర్వాత కూడా వీళ్ళు బీహార్ మోడల్లోనే పోయారు కాబట్టి అది నిలబడదు. ఆల్రెడీ పాట్నా హైకోర్టు జడ్జిమెంట్ మనకు ఉన్నప్పుడు మళ్ళీ అధికారులు చేసేటటువంటి సర్వే ఎట్లా నిలబడుతుంది? కాబట్టి ఇప్పటికైనా ఆ యొక్క డాటాను ఒక స్వతంత్రమైనటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా 50% దాటడానికి కావాల్సినటువంటి అన్ని అనాలిసిస్ చేసి వెంటనే చట్టం చేసి చట్టం ద్వారా దాన్ని అమలులోకి తీసుకురా.
మధ్యప్రదేశ్లో ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి నరహరి గారు ఓబీసీల పోరుబాట పేరుతో ఒక మంచి పుస్తకం రచించినారు. ఇవాళ కులాలతో నిండినటువంటి సమాజం భారతదేశ సమాజం. ఇలా ముఖ్యంగా ఓబీసీలు రాజ్యాధికారం కోసం, వారి వారి వాటా కోసం తప్పిస్తున్న ఈ తరుణంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఒక నినాదం, కుల సర్వే, జిస్కి జితని ఆబాది ఉన్కే ఉతనే భాగీదార నినాదం ఇలా ఉద్యమంలా మారి తెలంగాణ ప్రభుత్వం దానికి దిక్సూచిగా మారి తెలంగాణలో ఉన్నటువంటి అగ్రవర్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనని, ఆయన ఆకాంక్షని పరిపూర్ణంగా పూర్తి చేస్తూ ఈ రాష్ట్రంలో కుల సర్వే చేయడం, 42% రిజర్వేషన్ ఓబీసీలకు ఇవ్వడం, స్థానిక సంస్థలు, విద్యా, ఉపాధిలో రెండు కూడా చరిత్రాత్మక ఘట్టాలు. ఇవి ఇవాళ దేశానికి దిక్సూచిగా మారినాయి. కాబట్టి మొన్నటి వరకు కులాల ప్రస్తావనే తీసుకురానటువంటి బీజేపీ ప్రభుత్వం అసలు కులం ఏంటి, కుల సర్వే అంటే ఏంటి అని చిన్నదిగా చేసి మాట్లాడిన గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ మాటల్ని పక్కన పెడుతూ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పట్ల ఒక మెట్టు దిగి మోడీ గారే కుల సర్వేకి ఆదేశించడం అంటే ఇది నైతికంగా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ యొక్క విజయంగా భావిస్తా ఉన్నాం. కుల సర్వే జరగాలి, ఈ దేశంలో ఎవరు ఎంత నిష్పత్తి ప్రకారం ఉన్నారో తేలాలి, వారికి ఆ రకాలుగా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఒక ధ్యేయం రాహుల్ గాంధీది. దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఇలా యావత్ దేశానికి రోల్ మోడల్గా జరిగినటువంటి సందర్భంలో నరహరి గారు బుక్కు ప్రాచుర్యంలోకి రావడం అనేది గొప్ప విషయం. చాలా విషయాలు వారు దాంట్లో పొందుపరిచినారు. ప్రజలు చదవాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. Thank you.
Sir, final గా రిజర్వేషన్ల పరంగానే ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్తారు సార్.
ప్రయత్నం అదే రకంగా చేస్తా ఉన్నాం. రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలనే దశగానే ప్రయత్నం జరుగుతా ఉన్నాయి.
అంటే 42% సంబంధించి కాంగ్రెస్ చేతులు దులుపుకున్నది బీజేపీ అని చెప్పేసి చెప్తున్నారు.
చాలా తప్పుడు. ఇప్పుడు మీరు చేయలేదు, మేము చేసి చూపించినాము. ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం. 42% ఈ రాష్ట్రంలో ఇవ్వడం, రెండు చట్టాలు చేసినాం. స్థానిక సంస్థలకు ఒక చట్టం, విద్యా ఉపాధికి ఒక చట్టం చేసాం. గతంలో ఎవరైనా చేసినారా? ఇక్కడ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేసిందా? కుల సర్వే ఎవరు చేశారు ఈ దేశంలో? రాహుల్ గాంధీ కళని సాకారం చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. మరి మా మీద నిందలేస్తే ఎట్లా? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే మంచిది.
అంటే బీసీలకు చిత్తశుద్ధి లేదు కాబట్టి కాంగ్రెస్ చేతులు దులుపుకుంది ఖచ్చితంగా.
చేతులు ఎక్కడ దులుపుకుంది? రెండు చట్టాలు చేయడం అంటే చేతులు దులుపుకోవడమా? కుల సర్వే దేశంలో చరిత్రాత్మక నిర్ణయం, కుల సర్వే చేయడం అంటే చేతులు దులుపుకోవడమా? చిత్తశుద్ధి పట్టుదల ఉంది కాబట్టి మా ముఖ్యమంత్రి రెండు చేసి చూపించినారు.
ఉన్నటువంటి ఒక సబ్బండ వర్గాలు, బహుజనులందరూ కూడా ఈరోజు సాధికారత కోసం మేమెంతో మాకు కావాలా మాకంతా అంటూ, మేమెంతో మాకంతా అంటూ నినదిస్తూ పోరాటాలు చేయడానికి సమాయత్తమవుతున్నటువంటి ఒక తరుణంలో పరికిపండ్ల నరహరి గారు, Indian administrative service officer, Madhya Pradesh cadre, Peddapalli parliament నియోజకవర్గ బిడ్డ, బహుజన బిడ్డ, తర్వాత ఆయనతో పాటుగా పృథ్వీరాజ్ సింగ్ అని చెప్పని ఒక అడ్వకేట్, మధ్యప్రదేశ్ చెందిన ఒక అడ్వకేట్, ఇద్దరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి ఒక ఉద్యమ ఆయుధాన్ని పుస్తక రూపంలో ఇవాళ బీసీ ఓబీసీ వర్గాలందరికీ కూడా ఈరోజు అందజేసినారు. ఈ పుస్తకం చూడటానికి చాలా చిన్నగా ఉంది, కానీ ఒక విస్ఫోటనం కలిగించేటువంటిది, మొత్తం బీసీ సమాజాన్ని చైతన్యం చేసేటువంటి ఒక అద్భుతమైన ఆయుధంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఒక అన్ని అంశాలు కూడా బీసీ ఉద్యమానికి రానున్నటువంటి ఒక రోజుల్లో దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆయుధంగా పనిచేస్తుందని చెప్పని ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కులగణన పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక తంతు నిర్వహించిన తర్వాత 42% ఇస్తా అన్నారు. ఆ 42% ఫిగర్ ఎట్లొచ్చిందో అది బ్రహ్మదేవుడి కెరక. 42% అని కామారెడ్డి డిక్లరేషన్ అన్నారు. దాన్ని అమలు చేస్తా అని చెప్పని కులగణన చేసినారు. కులగణన చేసిన తర్వాత ఎల్లి మీద మల్లిబడే, మల్లి మీద ఎల్లిబడే అని చెప్పని ఒకళ్ళ మీద ఒకళ్ళు వార బాధ్యతను దాటవేత ధోరణికి పాల్పడుతూ ఇవాళ 42% అమలు చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కూడా మోసపూరిత వైఖరి. ఈ పుస్తకం ఓబీసీల పోరుబాట అన్నట్టు ఒక పుస్తకం వచ్చిన నేపథ్యంలోనైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఓబీసీలందరూ కూడా, బీసీ వర్గాలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరిత వైఖరిని తప్పనిసరిగా ఎండగట్టాలా. 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో పెట్టాలనే బూచి చూపెట్టి తప్పించుకోవడే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దు, రేవంత్ రెడ్డి గారు చేయొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు నిజంగానే మానవత్వం ఉంటే, నైతిక బాధ్యత ఉన్నట్టయితే వెంటనే అసెంబ్లీలో 42% చేస్తున్నట్టుగా ఒక యాక్ట్ ద్వారా చట్టం చేసేసి వెంటనే దాన్ని ఒక జీవో ద్వారా అమలు చేయొచ్చు. అట్లా కాకుండా మేము కేంద్రానికి పంపించినాం, వాళ్ళు 9th షెడ్యూల్లో పెడతలేరు, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయట్లేరు, కాబట్టి మా పని మేము చేసినాం, వాళ్ళ పని వాళ్ళు చేయట్లేరు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు దాటవేత ధోరణికి పాల్పడి ఒక బ్లేమ్ గేమ్ ఇండల్జ్ అయినట్టయితే బీసీలకు న్యాయం జరగదు. ఈ పోరుబాట నేపథ్యంలో తప్పనిసరిగా ఇంకా బలంగా 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు వచ్చేంత వరకు కొట్లాడతాం. రాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ప్రయత్నం కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తే అది దగా అవుతుంది, మోసం అవుతుంది, నయవంచన అవుతుంది.
సాధ్యమైతే రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారం
తప్పనిసరిగా అవుతుంది. ఎవరన్నా కలలు కన్నారా ఈ దేశంలో మహిళలకు 50% రిజర్వేషన్ వస్తుందని చెప్పని? ఎవరన్నా కలలు కన్నారా దళితులకు ఈ దేశంలో సముచితమైన వాటా వస్తుందని చెప్పని? తప్పనిసరిగా బహుజనులకు కూడా వస్తుంది. రావడం కోసమే కదా నరహరి గారి పుస్తకం రాసిండ్రు, రావడం కోసమే కదా ప్రకాష్ గారు లాంటి ఒక మేధావులు ఈ రోజు ఈ సమావేశంలో వచ్చి మనందరినీ కూడా చైతన్యపరిచిండ్రు. భవిష్యత్ తప్పనిసరిగా అవుతుంది. ఒకప్పుడు ఎప్పుడు కూడా ఒక దళితుడు దేశాధ్యక్షుడు అయితే కలలు కన్నారా? కలలు కన్నామా? సర్పంచ్ కూడా అయ్యే పరిస్థితి లేదు దళితుడు. అటువంటిది ఇవాళ ఒక గిరిజనులు, ఒక దళితులు ఇవాళ దేశాధ్యక్ష పదవిలో కూర్చున్నారంటే భవిష్యత్తులో తప్పనిసరిగా బీసీలు కూడా రాజ్యాధికారాన్ని తప్పనిసరిగా పొందుతారు అని చెప్పి నేను భావిస్తాను.
రాజ్యాధికారం కోసం బీసీలు అందరూ ఒక చోటికి వచ్చే అవకాశం ఉందా మరి?
తప్పనిసరిగా వస్తారు.
పార్టీలకు ఖచ్చితంగా.
టైం పడుతుందండి, దేనికైనా టైం పడుతుంది. ఆ ప్రాసెస్ మొదలైంది. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వాళ్ళు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో నరహరిలా గారు లాంటి ఒక మేధావులు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యిండి కూడా ఈ ఉద్యమానికి ముందుండేటువంటి ఒక రీతిలో ఆయుధాలు తయారు చేస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా it's a process. 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో సామాజిక న్యాయం రాజ్యాంగంలోనే ఉంది, ఇంకా క్షేత్రంలో అమలు కావట్లేదు. బీసీలకు సామాజిక న్యాయం అంటే తప్పనిసరిగా టైం పడుతుంది, బట్ we are there. ఇవాళ ఎట్లయితే దళితులకు సాధికారత వచ్చిందో బీసీలకు కూడా రాజకీయ, సామాజిక, ఆర్థిక సాధికారత తప్పనిసరిగా లభిస్తుంది. All that what we need is ఇట్లుండొద్దు, ఇట్లుండాలా, ఇట్లా ఉంటేందుకు సిద్ధమైన నేను అనుకుంటున్నాను.
ఓకేనా? Thank you.